Wish you a very happy new year. ఈ sweets ఎంత తియ్యగా ఉంటాయో మీ జీవితాలు కూడాను అంతే తియ్యగా ఆనందంగా ఈ సంవత్సరం అంతా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. చూడగానే వెంటనే తినేయాలనిపిస్తూ నోరూరిస్తున్న ఈ sweets arabic sweets.
Kunafa, Nutella kunafa. This one, uh, soft kunafa inside cheese.
అరబిక్లో sweets పేర్లు చెప్పారండి. అమ్మయ్య, ఈరోజు కొత్త సంవత్సరానికి ఒక కొత్త భాషను నేర్చుకుంటున్నామన్నమాట కదా. ఇక ఈ షాప్ ఏమో మన బ్యూటిఫుల్ వైజాగ్లోని శ్రీ లక్ష్మీ గణపతి sweets. ఇక్కడ sweets కూడాను చాలా అంటే చాలా బాగున్నాయండి. ఈ వీడియోలో ఇప్పుడు మనం ఖతర్లోని అరబిక్ స్వీట్స్, మన భారతదేశంలో కూడాను ఎంతో రుచికరంగా ఉండే బోలెడన్ని స్వీట్స్ను కూడాను చూడబోతున్నాం. Madhavi muchatlu ఛానల్కు స్వాగతం. అందరూ బాగున్నారా? ఎంతో ఆసక్తికరంగా ఉండే ఈ వీడియోను వెంటనే లైక్ చేసి మీ వాళ్ళకు షేర్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి ప్లీజ్. ఇదంతా అల్ఖోర్ అనే ప్రదేశం. అంటే ఖతర్ దేశంలో ఉండే చాలా ప్రదేశాల్లో ఈ అల్ఖోర్ అనేది ఒక ప్రదేశం. ఖతర్ రాజధాని దోహాకు ఇది ఇంచుమించు గంట సేపు ప్రయాణం ఉంటుంది. ఒకప్పుడు ఇక్కడ తక్కువగా ఉండే బిల్డింగ్స్ కానీ ఈ మధ్యనంతా ఇక్కడ కూడా బాగా డెవలప్ అయిందండి. ఇక్కడ ఎల్లో కలర్ ఉన్నది ఫైర్ స్టేషన్. ఇక్కడ ఒక షాపింగ్ కాంప్లెక్స్ కనిపిస్తుంది కదండి, ఇందులోనే అల్ అఖేర్ షాప్ ఉంది. ఈ షాపింగ్ కాంప్లెక్స్లో అల్ అఖేర్ షాప్తో పాటును వేరే షాప్స్ కూడాను ఉన్నాయండి. ఇదిగోండి ఇక్కడ ఇంగ్లీష్లోను అరబిక్లో కూడాను రాసింది ఇక్కడ అల్ అఖేర్ అని. మన వైపు చాలా చోట్ల శ్రీ అని మొదలు పెడతాం కదండి, ఇక్కడ ఏఎల్తో మొదలవుతాయి. అవి ప్రదేశాలు కానీ రోడ్లు కానీ రెస్టారెంట్స్ కానీ స్వీట్ షాపులు కానీ ఏఎల్తో స్టార్ట్ అవుతాయి. ఇదిగోండి ఈ స్వీట్ షాప్ లోపల ఇలా ఉంటుంది, మొత్తం లైట్లన్నీ ఉన్నాయి, చాలా నీట్గా పెద్దగా ఉంది షాప్ అంతను. ఇక్కడ జనాలు అయితే మరీ ఎక్కువ జనాలు కనిపించరు. శుక్ర శనివారాలు అలాగే ఏవైనా పండగలప్పుడు మాత్రం బాగా ఎక్కువగా ఉంటారు. నిజానికి మేము ఈరోజు ఉదయం పదకొండున్నర గంటలప్పుడు వెళ్ళామండి. అంతకుముందు ఆ టైంకి వచ్చినప్పుడు ఇక్కడ మొత్తం sweets అన్నీ ఉన్నాయి, చాలా రకాలు నిండుగా ఉన్నాయి. ఈ రోజు కూడా అలాగే ఉంటాయని పదకొండున్నర అప్పుడు వెళ్తే ఇంకా రాలేదు. అందుకని మళ్ళీ రెండు గంటలప్పుడు రమ్మంటే మళ్ళీ ఆ టైంకి వచ్చాం. ఇక్కడ ఈ స్వీట్ చూసారా, చిన్నప్పుడు ఈ రకమైన బిస్కెట్స్ ఉండేవి కదండి, ఇలా డిజైన్ లాగా రకంగా మన గోధుమ గొట్టాల్లా కూడా కనిపిస్తున్నాయి. ఎక్కువగాను ఇక్కడ sweets అయితే మైదా పిండి, పంచదార, బటర్, చీజ్, గుడ్లతో తయారు చేస్తారు. ఇక్కడ ఈ స్వీట్ చూసారా, సమోసాలాగా ట్రయాంగిల్ షేప్ లో ఉన్నాయి కదా. ఈ ఖాళీగా కనిపిస్తున్న ఈ పళ్ళెంలో ఇందాక పదకొండున్నర అప్పుడు వచ్చాం కదండి, ఆ టైంలో స్వీట్ తీసుకున్నాం. ఇది క్రిస్పీ కునాఫా, దీనిపైన చాక్లెట్ సిరప్ తోని ఫ్లవర్ వేశారు, బాగుంది కదా. కునాఫా, బక్లవా sweets పేర్లు అయితే బాగా ఫెమిలియర్ అండి, మనకు కూడా బాగా తెలుస్తాయి. ఈ మధ్య మన వైపు కూడాను పెద్ద పెద్ద సిటీస్లో ఈ అరబిక్ స్వీట్స్ దొరుకుతున్నాయి కదండి. ఇండియాలో అరబిక్ స్వీట్స్ టేస్ట్ చూసారా అండి? కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది చాక్లెట్ కునాఫా, ముక్కలుగా కట్ చేసి బరువు తోస్తున్నారు.
ఈ స్వీట్స్లో ఎక్కువగాను డ్రై ఫ్రూట్స్లో అయితే పిస్తా పప్పు వాడతారు. ఇదిగోండి పిస్తా పౌడర్ని వేశారు. అలాగే వాల్నట్స్ను కూడా వాడతారు. వాల్నట్స్ మధ్యలో ఫిల్లింగ్ చేసి పెట్టారు.
పఫ్లో పల్చటి పొరలు ఉంటాయి కదండి, అలాగే ఈ sweets కూడా పల్చటి పొరలతో చేస్తారు.
ఈ కునాఫా చాలా సన్నటి సేమియాతో తయారు చేసి ఒక లేయర్ అంతను చీజ్ వేస్తారండి. ఇక్కడ చీజ్ వలన సాగుతుంది చూసారా. ఇదైతే మరీ ఎక్కువ తీపిగా ఉండదండి. పంచదార పాకం ఇస్తారు, కావాలంటే మనం వేసుకోవచ్చు. ఇక్కడ ఇంకో రకం sweets ఉన్నాయి, చూద్దాం రండి. ఈ మట్టి పాత్రలో ఉన్న ఈ స్వీట్లో చీజ్ ఎక్కువ వేస్తారండి. పైనంతన్ను కాల్చినట్లుగా ఉంది చూడండి, అక్కడక్కడ బ్రౌన్గా ఉంది కదా. మధ్యలోనేమో పిస్తా పౌడర్ వేశారు. ఇక్కడ పిస్తా పప్పులు పైన తొక్కుతూ ఉంటాయి, కట్ చేసి ఉంటాయి, లేదంటే పౌడర్లా కూడా దొరుకుతాయి. పైన ఇంకేవో రెండు రకాల స్వీట్లు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఇన్ని రకాల స్వీట్లు ఉన్నాయి కదా, మరి వీటి పేర్లు ఏంటి అని మనం తెలుసుకోవాలి కదండి. ఇక్కడున్న షెఫ్లు అయితే కరెక్ట్గా వాటి పేర్లు చెప్పగలరు కదా అని ఇక్కడ ఈయనకి అడిగితే సరే చెప్తాను, ఇంగ్లీషా అరబిక్ అని అడిగారు. ముందు అరబిక్లో మొదలుపెట్టి తర్వాత ఇంగ్లీష్లో కూడా చెప్పండి అంటే అప్పుడు ఇంగ్లీష్లో చెప్పడం మొదలుపెట్టారు. కూడా నువ్వు వినేయండి.
آه هذه مبرومة، في بالقشطة وفي بالجبنة. هذه بقلاوة بالقشطة اسمها وربات. كريم مبرومة، آه كريم وربات inside cream. Crispy كنافة inside cheese. Chocolate كنافة، نوتيلا كنافة. This one uh, soft كنافة inside cheese. Turkish baklava name kulushka pistachio. Turkish baklava walnuts baklava. Turkish baklava pistachio. This one also Turkish baklava pistachio. And this Turkish baklava kulushka pistachio. Turkish baklava walnuts. This name قطايف يونانية. قطايف يونانية inside pistachio. هريسة pistachio. هريسة basbousa pistachio. This one هريسة normal walnut. Basbousa coconut. Turkish baklava pistachio. Walnuts baklava Turkish and finger walnuts baklava.
కొత్త సంవత్సరం కొత్త పని మొదలు పెట్టాలంటారు కదండి, సో అరబిక్ విన్నామన్నమాట. మన వైపు జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పులు ఎలా వాడతామో ఇక్కడ పిస్తా పప్పు, వాల్నట్స్ ఎక్కువ వాడతారు. ఈ sweets నిన్ను ఇక్కడే తయారు చేస్తారని అడిగానండి, కానీ ఇక్కడ కాదంట. సాల్వా రోడ్ అంటే ఇక్కడ ఈ షాప్ ఉన్న అల్ఖో నుండి ఇంచుమించుగా గంటన్నర ప్రయాణం ఉంటుందండి. అక్కడి నుంచి ఈ స్వీట్స్ని తయారు చేసి ఇక్కడికి తీసుకొస్తారట. కానీ ఈ పెద్ద పళ్ళెంలో కనిపిస్తున్న ఈ సాఫ్ట్ కునాఫా, ఈ పక్కనున్న ఈ క్రిస్పీ కునాఫా, పక్కన పెద్ద పళ్ళంలో ఉన్న ఇంకో కునాఫా కూడాను ఇక్కడ తయారు చేస్తారటండి. ఈ మూడు ఇక్కడ షెఫ్లు తయారు చేస్తారట, మిగతావన్నీ బయట తయారయ్యి ఇక్కడికి వస్తాయట. మనకి ఇండియాలో కూడా అంతే కదండి, స్వీట్ షాప్ ఒక దగ్గర ఉంటే తయారీ ఇంకో దగ్గర ఉంటుంది. తర్వాత వాటిని స్వీట్ షాప్ తీసుకొచ్చి అందంగా అలంకరించి అమ్ముతుంటారు కదా.
ఇక్కడ
స్వీట్ బాక్సులు ఉన్నవి ఈ sweets కూడా చూడండి, ఇవి చాలా బాగున్నాయి కదా.
పైకి
చూడటానికి ఒక పుస్తకంలా ఉన్నా కానీ ఇది స్వీట్ బాక్స్. ఖర్జూరాల ముద్ద మధ్యలో ఫిల్లింగ్ పెట్టిన కుకీస్. ఈ స్వీట్ బాక్స్లో ఏముందో చూద్దాం. దూద్ పేడ, మలై పేడ లాంటి స్వీట్ అండి ఇది. మళ్ళీ ఇంకొక బాక్స్ కూడా నువ్వు ఓపెన్ చేద్దాం. ఇందులోను కూడా బాగున్నాయి కదా. ఇందాక మనం చూసిన బస్బుసా, బక్లవా, కునాఫా sweets అయితే వెంటనే తినేయాలండి అదే రోజున. కానీ ఈ sweets మాత్రం ఒక వారం రోజులు అలా ఉంటాయేమో ఎక్స్పైరీ డేట్. ఇక్కడ ప్రతి ఆహార పదార్థం మీద మాత్రం ఎప్పుడు తయారైంది, ఎప్పటిలోగా తినాలనేది ఖచ్చితంగా ప్రింట్ చేస్తారండి. పాలు, పెరుగు, sweets, ఆఖరికి కూరగాయల మీద కూడా నువ్వు పెడతారండి ఎక్స్పైరీ డేట్ అనేది. ఇక్కడ ఏ స్వీట్ ఎంత అనేది ఇక్కడ పేపర్ మీద అన్ని లిస్ట్ పెట్టారండి. అరబిక్లోను ఇంగ్లీష్లోని రాశారు. అమ్మయ్య, ఈరోజు కొత్త సంవత్సరం మొదలైంది కదండి. మీకు ఒక కొత్త sweets చూపించానని అనుకుంటున్నాను. అలాగే కొత్త భాష అరబిక్ని కూడాను మీరు విన్నారని అనుకుంటున్నాను. ఇంతకీ indian sweets, arabic sweets అన్నారు కదా, ముందు indian sweets చూపించకుండాను అరబిక్ స్వీట్స్ చూపించడం ఏంటి అనుకుంటున్నారా? అంటే మన indian sweets అయితే మీకు చాలా మటుకు తెలిసినవే కదండి. కానీ ఇక్కడ అరబిక్ స్వీట్స్ అయితే కాస్త కొత్తగా ఉంటుందని ముందు పెట్టాను, అంతేనండి, ఇంకా అంతకు మించి ఏం లేదు. ఇంతకీ నిన్న రాత్రి డిసెంబర్ థర్టీ ఫస్ట్ పార్టీస్ బాగా చేసుకున్నారండి. ఈ కొత్త సంవత్సరం అంతాను మీకు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో అందరూ సరదాగా ఆనందంగా గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మనకి Swiggy, Zomato food delivery apps ఎలాగోనండి, ఇక్కడ రఫీక్ అనే ఈ ఫుడ్ డెలివరీ బాయ్స్ వీళ్ళు. ఇక మన వైజాగ్లోని తాపేశ్వరం వారి శ్రీ లక్ష్మీ గణపతి స్వీట్స్ షాప్కి వచ్చామండి. నేతి బొబ్బట్లకు ఈ షాప్ బాగా ఫేమస్ అని అన్నారండి. చాలా స్వీట్ షాప్లకు వెళ్ళుంటాం, చాలా sweets అన్నీ నెయ్యితోనే తయారు చేస్తారు. కానీ ఇక్కడ ఈ స్వీట్ షాప్కి దగ్గరలోకి వచ్చేసరికండి ఇంకా లోపలికి కూడా వెళ్ళక్కర్లేదు, బయట ఉంటుండగానే ఎంత మంచి నెయ్యి వాసన వచ్చిందండి, చాలా బాగుంది. ఇక లోపలికి వచ్చేసరికి ఇక్కడ రకరకాల sweets ఉన్నాయి. ఇటువైపు అంతను పెళ్ళిళ్ళకి కానీ, సీమంతాలకు కానీ, ఎంగేజ్మెంట్ టైంకి కానీ డెకరేట్ చేసుకోవడానికంటూ ప్లేట్స్ గట్రా ఇక్కడ అమ్ముతున్నారు. ఇక్కడ స్టాఫ్ అందరూ చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. ఎవరేది ప్యాక్ చేయమంటే వెంట వెంటనే ప్యాక్ చేసి ఇస్తున్నారు. ఇక చూసుకోండి మన indian sweets ఎన్ని రకాలు, ఎంత బాగున్నాయో. రోజు రోజుకి ఈ షెఫ్లకి చాలా క్రియేటివిటీ పెరిగిపోతుంది కదండి. అప్పట్లో లడ్డూలు, బాదుషాలు, మైసూర్ పాక్ లాంటివి ఉండేవి. కానీ ఇప్పుడు ఎన్ని రకాలండి. మైదా పిండి మంచిది కాదని రాగి లడ్డు, మిల్లెట్స్ లడ్డు అవి కూడా ఎన్ని రకాలు ఉన్నాయండి. బెల్లంతో చేసే స్వీట్లు కూడా ఉంటాయి. ఇక పంచదార తినని వాళ్ళ కోసం షుగర్ ఫ్రీ sweets కూడాను దొరుకుతున్నాయి. ఇక్కడ ఇన్ని రకాల sweets ఉన్నాయి కదండి. మీకు ఇష్టమైన స్వీట్ ఏంటండి? మీకు ఇష్టమైన స్వీట్ను కామెంట్ సెక్షన్లో చెప్పండి.
కాజాలు పొరలు పొరలుగా జ్యూసీగా భలే కనిపిస్తున్నాయి. పూతరేకులు, ఈ పూతరేకుల్లో కూడా పంచదార పూతరేకులు, బెల్లంవి, డ్రై ఫ్రూట్స్ ఎన్ని రకాలు ఉన్నాయి. కజ్జికాయలు, కొబ్బరి అప్పాలు, పూర్ణాలు, పూతరేకులు, చిట్టి చిట్టి కాజాలు, కాకినాడ కాజాలు ఉన్నాయి. మా అమ్మగారు అరిసెలు చేసేటప్పుడు చివరిలో కొద్దిగా ముద్ద మిగులుతుంది కదండి, అందులో కొద్దిగా బియ్యం కడుగు నీళ్లు వేసి పొంగడాలు పోస్తారు, చాలా బాగుంటాయి. ట్రయాంగిల్ షేప్ లోని పూతరేకులు ఇవి. ఇక సంక్రాంతి పండగ వచ్చేస్తుంది కదండి, ఇంట్లో పిండి వంటల సందడి మొదలైపోతుంది కదా. ఒకప్పుడు అరిసెలు చేయడం అంటే ఎంత పెద్ద పనో కదండి. బియ్యం నానబెట్టుకొని, పిండిని రోకలతో దంచుకొని, జల్లించుకొని, పాకం తీసి ముద్ద చేసి అరిసెలను తయారు చేసేవారు. కష్టే ఫలన్నట్లుగా అంత కష్టపడినందుకు ఆ టేస్ట్ కూడా చాలా బాగుండేది కదండి. ఇప్పుడైతే ఎప్పుడు సంవత్సరం పొడుగునా ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరుకుతున్నాయి.
అల్లకేరి షాప్లో నుండి తీసుకొచ్చిన kunafa ఎలా ఉందో చూద్దాం రండి. ప్లాస్టిక్ ప్లేట్ పై పెట్టి దానిపైన పేపర్తోని ప్యాక్ చేశారు. ఈ పదిహేను కతరీ రియాల్స్ అంటే మూడు వందల ఇరవై రూపాయలకు పైన ఉంటుంది.
పంచదార
పంచదార పాకం ఇలా చిన్న డబ్బాలో ఇస్తారు, కావాలంటే మనం వేసుకుని తినొచ్చు. కానీ అది వేసుకోకుండా తిన్నా కూడా బాగుందండి.
కానీ
పంచదార మరీ ఎక్కువగా లేదు కాబట్టి బాగుంది. చాలా సన్నటి సేమియా లాంటిది పైన పెట్టారు, కిందనంతను చీజ్ ఉంది. అదిగోండి తిరగలేస్తే ఇదంతా చీజ్. ఈ kunafa స్వీట్ కి ఇక్కడ అల్లకీర్ బాగా ప్రసిద్ధి అండి. ఖతర్లో ఇంకా చాలా మంచి మంచి స్వీట్ షాపులు ఉన్నాయండి. ఇంతకు ముందు మేము ఒక షాప్కి వెళ్ళాం, అదైతే ఎంత బాగుందంటే నేను ఫస్ట్ టైం అంత మంచి షాప్ చూసాను.
ను
అప్పుడు వీడియో అయితే తీయలేదు. ఇంతకీ ఈ వీడియో మీకు నచ్చిందో లేదో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు ఆ షాపుకి కూడా వెళ్ళి వీడియో తీసి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను.
అరబిక్ స్వీట్స్ అలాగే మన ఇండియన్ స్వీట్స్ ఉన్న ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి.
ఇంకా.
చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ను లైక్ చేసి మీ వాళ్ళకు షేర్ చేయగలరు. వీడియోను లైక్ చేయడం ద్వారాను ఎక్కువ మందికి చేరుతుందటండి. మీ సపోర్ట్ మన ఛానల్కు ఎప్పుడూ ఉండాలనే కోరుకుంటున్నామండి. మీరందరూ ఎప్పుడూ బాగుండాలి.